అవ్వడం నిజంగా నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇలాంటి కథలు ఇంకా పుడతాయి, నాలాంటి వాళ్ళు ఇంకా వస్తారు. సో వీటన్నిటికీ కారణం నేను చెప్తున్నాను కదండి, ఒక వ్యక్తి ఇప్పుడు ఒక కథ, చిన్న కథ ఒకటి రాసుకున్నాం, ఒక యాక్టరు మేజర్గా ఏం జరుగుతుంది అని అంటే ఒక యాక్టర్ వచ్చినప్పుడు ఈ కథని యాక్టర్ తగ్గట్టుగా మారుస్తారు. Thiruveer గారు ఏం చెప్పారంటే, నువ్వు కథని ఏమి కెలక్కు, నేనే 2 అడుగుల కిందకి దిగుతా. ఇప్పుడు ఆయన చేయొచ్చు, ఆయనకే ఒక హీరోయిన్తో ఒక డ్యూయెట్లు ఉన్న సినిమాలు ఏం చేయొచ్చు, కానీ వద్దు ఈ కథ నువ్వు కొత్త వాళ్ళతో, నేను రాసుకున్నప్పుడు కొత్త వాళ్ళతో అనుకుని రాసుకున్నాను కాబట్టి అది ఇంతలో ఉందండి. ఆయన వచ్చిన తర్వాత ఏం లేదు, ఇప్పుడు నా కోసం నువ్వు అది చెయ్యు ఇది చెయ్యి అని చెయ్యి, ఆ కథకి ఏముంది అది. ఆయన నాకు బాగా గుర్తుంది, ఫస్ట్ నరేషన్ అయిపోయిన తర్వాత రెండోసారి మా ఆఫీస్లోకి వచ్చి కూర్చున్నప్పుడు ఒక మాట అన్నారు నన్ను ఇలా చూసి, రాహుల్ ఇప్పుడు ఏమో రాహుల్ నువ్వు చెప్తే నాకు క్లియర్గా ఉంది, ఈ సినిమాని నువ్వు ఒకలా చూస్తున్నావు, అదే నువ్వు నమ్మావు, నువ్వు అలాగే వెళ్ళిపో, నేను ఫాలో అయిపోతాం అన్నాను. లిటరల్లీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏమీ ఇబ్బంది పెట్టలేదు, ఏమీ చేయలేదు. కానీ ఒకే ఒకసారి ఒక చెప్పలేం అంటే ఏంటంటే ఒక నేను చెప్పాను కదా ఎందుకు కోపం తెప్పించామని అంటే, ఒకరోజు అరకులో ఉన్నప్పుడు పైకి రాహుల్ అన్నం తిన్నావా? తిన్నాను సార్ అంటే ఒకసారి పైకి రానన్నారు. స్క్రిప్ట్ అంతా చదివాను, నాకు ఆ క్లైమాక్స్ చిన్న ఎక్స్టెన్షన్ ఎందుకు అంటే ఆగిపోతుంది, ఒక 2 డైలాగులైనా పెరిగితే ఏదో ఒకటి ఇస్తే జస్ట్ మన తెలుగు ఆడియన్ కదా అంటే, సార్ లేదు సార్ నేను ఇది చాలా ఇలానే చూశాను, చాలా నేను హానెస్ట్గానే ఇక్కడితో ఇలానే ఉందంటే, లేదు నా మాటను కొంచెం అని. ఆ విషయంలో 4-5 రోజులు ఆయన పిలుస్తున్నారు, నేను మార్చట్లేదు, పిలుస్తున్నాను, కానీ ఆయన నేను నమ్మలే. లాస్ట్కి ఏదో సరే ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకులే, ఆయన ఇంకా ఆయన ఫోర్స్ చేసి ఫోర్స్ చేస్తే అప్పటికప్పుడు ఏదో రాశాను, అప్పటికప్పుడు తీసాం. లిటరల్లీ ఈరోజు ఆ సీన్ కోసమే అందరూ మాట్లాడుతున్నారు, ఆయన జడ్జిమెంట్ అంత బాగుంటుంది. ఇంకా అందుకే నేను చెప్తాను కానీ Thiruveer గారు ఒకవేళ ఈ సినిమా ఫెయిల్ అయ్యి ఉంటే Thiruveer గారు ఫ్యూచర్లో ఇలాంటివి చేయడానికి చాలా భయపడేవారేమో. లిటరల్లీ ఇప్పుడు దీనివలన ఈ సినిమా సక్సెస్ అవ్వడం వలన ఇంకొంతమంది Thiruveer గారి లాగా ఓకే ఈ టైప్ ఆఫ్ సినిమాలు మనము చేద్దాం అంటే, ఇప్పుడు ఈ కథల్ని కొంచెం పెద్ద యాక్టర్లు చేస్తే ఇంకొంచెం రీచ్ ఉంటుంది కదండి. అందరూ ఇలాంటి కథల్ని అన్ని చిన్నోళ్ళు చేస్తేనే ఆగిపోవడం, కొంచెం పెద్దోళ్ళు ఒక 2 అడుగులు దిగి చేస్తే తప్పేముంటుంది. అప్పుడే కదా ఇలాంటి రూటెడ్ స్టోరీస్ అన్నీ, ఇలాంటి న్యాచురల్ కథలన్నీ వచ్చేవి. అందుకే ఇప్పుడు ఆయన ఇఫ్ ఇది ఫెయిల్ అయ్యి ఉండుంటే మళ్ళీ ఏమో ఆయన ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ అయ్యేవారేమో, ఆయనే భయపడేవారేమో. సో ఇది సక్సెస్ అవ్వడం, thank you sir. నేను దీనికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. Thank you. Next ఈ సినిమాకి ఇంకొక thanks నేను ఇంకొకరి కోసం నేను ఆడాలనుకున్నాను, సందీప్ గారు. ఎందుకంటే సినిమా మొదలుపెట్టే టైంకి ఆయన నీకు ఏం కావాలి, నీకు ఎంత కావాలి అంతే, అదే ఉండేది. ఈరోజు ఆయన ఏ స్థాయిలో ఉన్నారంటే ఆయన ఒప్పుకోరు, కానీ పబ్లిసిటీ డిజైనర్కి కలర్ ప్యాలెట్ పంపిస్తున్నారు ఆయన. అంటే ఇది తప్పుగా తీసుకోవద్దు, Suresh Bobbili గారికి అన్న మిక్సింగ్లో ఆ లెవెల్స్ కొంచెం ఎక్కువ అంటున్నారు. ఇది తప్పుగా తీసుకో. నేనేమన్నంటే మా గురువు గారు గురుకిరణ్ గారు అక్కడెక్కడ ఉంటారు. ఆయన ఎప్పుడూ ఒక మాట అంటారు, క్రాఫ్ట్ తెలిసిన ప్రొడ్యూసర్తో వర్క్ చేస్తే చాలా కంఫర్ట్ ఉంటుందని. ఈరోజు ఆయన క్రాఫ్ట్ నేర్చుకున్నారండి. ఆయన క్రాఫ్ట్ నేర్చుకున్నారు. ఎందుకంటే క్రాఫ్ట్ తెలిసిన ప్రొడ్యూసర్తో ఏమవుద్దంటే మనం చెప్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఏదో మనం చెప్పేది ఏదో పోయినట్టు ఉండదు. ఇప్పుడు ఇది ఎందుకు అంటే అర్థం చేసుకోవాలి ఫస్ట్. అదే అంటే ఆ క్రాఫ్ట్ తెలియాలి ఆయనకి. ఈరోజు అన్ని క్రాఫ్ట్స్ నేర్చేశారు ఆయన, ఎవ్రీథింగ్. అసలు ఇది ఇక్కడ కలర్ ఎక్కువైంది అంటున్నారు ఆయన, ఆయన ఇక్కడ ఇది పెరిగింది అంటున్నారు, నరేషన్ పక్కన కూర్చోబెట్టి 2 ఫ్రేమ్లు ఏమైనా ఎక్కువయ్యా అని అంటున్నారు ఆయన. అంటే సీరియస్లీ అంటే అది ఉండాలి ప్రొడ్యూసర్కి. ఎందుకంటే ఒక్కోసారి ఇప్పుడు నేను నమ్మిందే రైట్ అనుకుని నేను పోయాను అనుకుంటే ఎవరో ఒకరు కరెక్ట్ చేసే ఉండాలి. నేను నిజంగా నన్ను ఆ రోజు ఆ కరెక్షన్ చేయడం బట్టి ఈరోజు క్లైమాక్స్ అంత బాగుంది అని అన్నారు Thiruveer గారు నన్ను కరెక్ట్ చేయడం బట్టి. అలాగే సందీప్ గారు కూడా నెక్స్ట్ వచ్చే డైరెక్టర్లని కరెక్ట్ చేయాలి. అంటే నేను ఏంటంటే ప్రతి డైరెక్టర్ కూడా అంతా ఇప్పుడు 2 గంటల సినిమాలో ప్రతిదీ రైట్ ఉండాలని ఏమి ఉండదు కదండి. ఎక్కడో ఒక దగ్గర ఏదో చిన్నది ఉంటుంది, అది కరెక్ట్ మనమే రైట్ అనేసుకుంటాం. ఎందుకంటే మనం రాసింది మనకి ఇష్టం కాబట్టి, మనకు నచ్చేస్తుంది కాబట్టి అన్నీ మనమే రైట్ అనుకుంటాం. అలా కాదు, ఏదో ఒకటి ఉంటుంది, అది చెప్పేవాళ్ళు కూడా మనకు ఉండాలన్నమాట. సో సందీప్ గారు లాంటి ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీలో ఉండాలి. ఎందుకంటే క్రాఫ్ట్ తెలిసిన ప్రొడ్యూసర్ ఆయన, క్రాఫ్ట్ నేర్చుకున్నారు కాబట్టి ఆయన కోసం సినిమా హిట్ అవ్వాలనుకున్నానండి. నెక్స్ట్ టెక్నీషియన్స్ అండి. టెక్నీషియన్స్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మా డిఓపి సోమశేఖర్. అందరూ ఈరోజు ఏమంటున్నారంటే వెళ్ళి ఆ ఊర్లో కూర్చున్నట్టు అనిపించింది అని అన్నారంటే, శేఖర్కి నాకు వచ్చే డిస్కషన్, శేఖర్ నాకు మంచి మాట చెప్పాడు అప్పుడు స్టార్టింగ్లో, ప్రతి ఫ్రేమ్ ఎంత అందంగా ఉంది అని మనం చూపించొద్దు గురు, ప్రతి ఫ్రేమ్లో ఎంత డెప్త్ చూపిస్తున్నాం, ఆ ఊరు తాలూకా ఎస్టాబ్లిష్మెంట్ ఎంత ఎక్కువ చూపిస్తున్నాం అనేది చూపిద్దాం, కానీ అది అందంగా చూపించాలి అనేది, అందం అనేది ఇక్కడ మ్యాటర్ కాదు, ఆ వరల్డ్ని ఎక్కువ చూపించాలి అని చెప్పాడు. సో ఆ క్రెడిట్ అంతా శేఖర్దే. ఇంకొకటి నెక్స్ట్ మా సౌండ్ డిజైనర్ అశ్విన్ గారు, ఆయన కంప్లీట్గా అక్కడికే వచ్చి, అంటే ప్రతి సౌండ్ కూడా ఆయన ఈ కథకి ఎలా ఉండాలంటే ఏదో మనం తీసుకొచ్చి గూగుల్లో తీసేసేస్తాం, ప్రతిది కూడా ఇక్కడ మనం న్యాచురల్గా అక్కడ మనం ఆర్గానిక్గా తీసుకుందాం అని చెప్పి చాలా కేరింగ్గా ఉన్నాడు ఆయన. So thank you Ashwin bro. And మా లిరిసిస్ట్ సనారే, ఒక్క చేత్తో మొత్తం అన్ని సాంగ్స్ రాశాడు అన్నమాట. అంటే ఎక్కువ టైం తీసుకోడండి పాట రాయాలంటే. ఇప్పుడు చెప్పానంటే సడన్గా రేపు ఓకే అప్పటికప్పుడు చెప్పామంటే అప్పటికప్పుడు పాట పొద్దున్న కల్లా రాసిచ్చేవాడు. సో చాలా బాగున్నాయి పాటలన్నీ కూడా ఈరోజు బాగున్నాయి అన్నారంటే ఆయనే. నెక్స్ట్ ఏరి ఈ ఎడిటర్కి డైరెక్టర్కి ఇద్దరు కొట్టుకు చేస్తారంటారండి. లేదండి, మా ఇద్దరం చాలా ఫ్రెండ్లీ. చెప్తా ఇది ఈయన గురించి కూడా. ఇప్పుడు లాస్ట్ డిసెంబర్ నుంచి ఇద్దరం అదే అస్మిత హోమ్స్, అదే పెంట్ హౌస్లో ఇద్దరం అదే రూమ్లో గెల్లబెట్టుకొని చూసుకుంటూ చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఈయన నాకు ఒక్కొక్కసారి ఏం చేస్తుంటాడంటే మధ్యలో ఎడిటింగ్ ఆపేసి కూర్చోబెట్టి నాకు ప్రవచనాలు చెప్తుంటాడు.
సీరియస్లీ అంటే ఏం చెప్తుంటాడంటే, ఇగో నువ్వు మంచి సినిమా తీసావు, వాళ్ళు వచ్చి అది తీయ అంటారు, నువ్వు స్ట్రాంగ్ ఉండాలి, నువ్వు ఎవరి మాట వినకు, నువ్వు ఎవరి మాట వినకు, ఆ మాట వినకు, ఈ మాట వినకు చెప్పి అంతా చెప్పి ఏమంటాడంటే, ఇగో ఈ ముక్కు ఉంది కదా తాద్ది, ఇది లేపేద్దాం అని, నా మాట విను అని అంటే, అరే నువ్వే ఎవరి మాట వినొద్దన్నావు మళ్ళీ ఇప్పుడు నా మాట అంటే అదే అదే వద్దు బ్రో అని అంటే ఏమనంటే, నువ్వు ఎవరి మాట వినొద్దు అన్నారు కదా, మీరే చెప్పారు కదా అని అంటే, అందరు ఎవరి మాట వినొద్దు, ఈయన మాట మాత్రం నేను వినాలేను అనేవాడు. సో ఎంత సింక్ అయిందంటే మాకు, అదే ఎడిటర్ డైరెక్టర్ కొట్టుకు చేస్తారు ఎడిటింగ్లో, కానీ మాకు ఎప్పుడు అది లేదు, చాలా కూల్గా చేసుకున్నాం నరేష్ గారితో. అండ్ ఇంకా ఫైనల్గా మా సురేష్ బొబ్బిలి గారి గురించి, మేము సినిమా అంతా అయిపోయిన తర్వాత మేము సురేష్ బొబ్బిలి గారిని కలిసామండి. ఈ సినిమాకి మ్యూజిక్ నేను ఒక్కలా అనుకున్నాను, ఎలా అంటే ఇది రూటెడ్ ఇది కంప్లీట్గా విలేజ్ ఇది కాబట్టి మ్యూజిక్ అంతా కాంట్రాస్ట్గా ఉండాలి, మనం రూరల్ ఇన్స్ట్రుమెంట్స్తో కానీ వీటితో వెళ్ళొద్దు, అప్పుడే కదా అది ఓపెన్ అవుతుంది బయటికి అనే ఒక దీని మీద ఉండేది అనమాట నా థాట్. వెళ్తే ప్రజ్ఞ గారు మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు ఏం చెప్పారంటే, సురేష్ బొబ్బిలి గారిని కలుద్దాం మనం మ్యూజిక్ డైరెక్టర్ని ఈరోజు వెళ్దాం అంటే, అప్పటికి షూట్ చేస్తాం. మాకు ఈ సినిమాకి ఎలా జరిగిందంటే షూట్ అంతా కంప్లీట్ చేసుకున్నాక మ్యూజిక్ డైరెక్టర్ని అప్పుడు రావడం జరిగింది. సో కలిస్తే ఈయన ఒక చిన్న ట్రాకు టీ షర్ట్ వేసుకొని ఒక ఆఫీస్ దగ్గర కూర్చున్నారు. ఈయన నాకు సురేష్ బొబ్బిలి పేరు తెలుసు కానీ మనిషిని ఎప్పుడు నేను చూడలే. అదే అయితే కలిస్తే అక్కడ కూర్చున్నారు ఈయన. కూర్చున్న తర్వాత సినిమా అప్పటికి రఫ్ కట్ ఉంది, అసలు ఏ డైలాగులు లేవు ఏం లేవు, మొత్తం వేసి చూపిస్తే మొత్తం చూశారు. చూసి అన్న అనేది ప్రజన గారు చెప్పబోతే, అన్న మీరు ఆగండి నేను చెప్తా అని చెప్పి, ఈ సినిమా నేను చేస్తానా, మీరు నాతోనే చేయించుకుంటారా మ్యూజిక్, ఎవరితోనో చేయించుకుంటారా అనేది మీ ఇష్టం, కానీ నాకు అప్పటి వరకు నమ్మకం లేదు దీని మీద. ఒక మాట అన్నారు, ఏమన్నారంటే ఈ సినిమా మీదకి మ్యూజిక్ వచ్చి ఎక్కువ కూర్చోకూడదని, ఈ సినిమా అలా వెళ్తుంటే ఇలాగే ఇలాగే కూర్చున్నారు, ఈ సినిమా అలా వెళ్తుంటే మ్యూజిక్ ఇలా అద్ది పట్టుకోవాలన్న, అంతకుమించి ఎక్కువ కూర్చుందంటే ఈ సినిమా చచ్చిపోద్ది అన్న. అరే ఎంత బాగా చెప్పాడబ్బా అనిపించింది నాకు. ఇదే కదా నేను ఇదే కోరుకుంటాను. ఎందుకంటే ఈ సినిమాని ఫస్ట్ నుంచి కూడా ఆఫీస్లో కూర్చున్నప్పుడు ఎలా అంటారంటే,